కోటనందూరు రాజుల వీధిలోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ఈ నెల నవరాత్రుల సందర్భంగా శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మహాన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఆలయ కమిటీ సభ్యులు మామిడి అప్పారావు, పంపరబోయిన శివనారాయణ, పంపరబోయి నాగేశ్వరరావు నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, చింతమనేని అబ్బాయి, మార్కెట్ యార్డ్ చైర్మన్ అంకమ్మరెడ్డి రమేష్, మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూరిబాబు ముఖ్య అతిథులుగా విచ్చేసి బాబావారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, గత 18 సంవత్సరాలుగా Sai Baba Navaratri విజయవంతంగా నిర్వహిస్తున్నట్టు, అలాగే ప్రతి గురువారం అన్న సమారాధన కార్యక్రమం దాతల సహకారంతో జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి రాజు, బోడపాటి సత్యనారాయణ, చందక శ్రీను, కొరిప్రోలు రఘు, చింతకాయల రవి తదితరులు నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొని సాయిబాబా వారి ఆశీర్వాదం పొందారు.
ఈ యొక్క 11 రోజులు కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటూ ఉత్సవ కోలాటంగా భజన కార్యక్రమంతో 11 రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిపి ఆయన ఎంతో ఉత్సాహంగా అన్నదాన కార్యక్రమానికి ప్రజలు తండోపతండాలుగా ఇచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. ఈ రోజుకి సుమారు 18 సంవత్సరాలు అయిందండి అన్నదాన కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేసి. అలాగే ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని అనాథులకు, వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు, సాధువులకు కూడా అన్నదాన కార్యక్రమం చేసి మధ్య మధ్యలో దుప్పట్లు, తినుబండారాలు వస్తువులు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ దినదిన అభివృద్ధిగా 18 సంవత్సరాల నుండి కూడా ఒక రోజు నుంచి ఒక రోజుకు జనాలు పెరుగుతున్నారు తప్ప తరగటం లేదు.
దయచేసి వాటర్ ప్యాకెట్లు వేస్ట్ చేయొద్దండి.